ఇంట్లో అమరేంద్ర చాలా ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. రాథోడ్ అమరేంద్ర దగ్గరికి వచ్చి, సార్ ఒక్కరే ఇక్కడ ఏం చేస్తున్నారు అని రాథోడ్ అమర్తో అంటూ ఉండగా మనోహరి అటువైపు నుంచి వస్తూ వాళ్ళ మాటలు వింటూ అక్కడే నిల నిలబడి చూస్తుంది. ఇక అమర్ ఉండి బాగీకి పొంచి ఉన్న ప్రమాదం గురించి ఆలోచిస్తున్నాను అని అమర్ అంటాడు. మేడంకి ప్రమాదం ఉందా అని రాథోడ్ అంటూ ఉండగా, అవును రాథోడ్, బాగీ కలకత్తా వెళ్ళినప్పుడు తన మీద అటాక్ జరిగింది అని అమర్ అంటూ ఉండగా రాథోడ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక మనోహరి కూడా చాలా కంగారు పడుతూ షాక్ అవుతుంది. ఎవరో ఒక అమ్మాయి వచ్చి తనని కాపాడింది. ఆరుని చంపిన వాళ్ళే బాగిని చంపాలనుకుంటున్నారు. కానీ ఈసారి ఆ ప్రమాదం బాగి దగ్గరికి రావాలంటే నన్ను దాటి రావాలి. నా కుటుంబాన్ని బాధ పెట్టాలని చూస్తుంది ఎవరో నాకు తెలియదు, కానీ వాళ్ళని మాత్రం వదిలిపెట్టను అని అమర్ చాలా సీరియస్గా రాథోడ్తో అంటూ ఉంటాడు. ఇక అమర్ మాటలు విన్న మనోహరి చాలా షాక్ అవుతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.